గ్రామాల్లో ఎవరైనా అనుమానాస్పదంగా తిరిగితే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని దుబ్బాక సీఐ శ్రీనివాస్ సూచించారు. అపరిచిత వ్యక్తులు ఫోన్ చేసి ఓటీపీ నెంబర్ అడిగితే చెప్పవద్దని, వారు పంపించిన ఫోన్ లింకులను ఓపెన్ చేయవద్దని సూచించారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్ను దుబ్బాక సీఐ శ్రీనివాస్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ ఆన్లైన్ మోసాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. సైబర్ మోసాలకు గురైతే వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయాలని అన్నారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోలీసు వ్యవస్థ నిరంతరం కృషి చేస్తుందని, ఏవైనా ఇబ్బందులు తలెత్తితే పోలీసులకు తెలియజేయాలన్నారు.
మిరుదొడ్డి గ్రామ ప్రజలకు విజ్ఞప్తి. ఈ మిరుదొడ్డి పోలీస్ తరఫున రీసెంట్గా అనుమానాస్పద వ్యక్తులు కొన్ని విలేజ్లలో తిరుగుతున్నట్టు సమాచారం ఉంది. అటువంటి వ్యక్తులు ఎవరన్నా మీకు ఇన్ఫర్మేషన్ ఉంటే మిరుదొడ్డి ఎస్ఐ గారికి కానీ మాకు కానీ సమాచారం ఇవ్వగలరు. ఇదే కాకుండా ఈ మధ్యన ఎక్కువ ఆన్లైన్ ఫ్రాడ్స్ అనేది చాలా ఎక్కువ జరుగుతున్నాయి. దీని మీద కూడా పబ్లిక్ కొంచెం అవేర్నెస్ కలిగి ఉండాలి. అంటే ఉద్యోగం ఇప్పిస్తా అని, లేకపోతే అనవసరమైన లింకులు పంపించి, లేకపోతే మీకు డబ్బులు వస్తాయని లింకులు పంపించి క్లిక్ చేయమని చెప్తారు. వాడు వాస్తవానికి మనం లింకు క్లిక్ చేస్తే ఫస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ వేస్తాడు, తర్వాత థౌజండ్ వేస్తాడు. ఇట్లా ఒక మూడు నాలుగు ట్రాన్సాక్షన్ జరిగిన తర్వాత వాళ్ళకు నమ్మకం కలిగిన తర్వాత పెద్ద మొత్తంలో డబ్బులు ట్రాన్సాక్షన్ జరుగుతున్నాయి. ఈ విధంగా అసలు బాధితులు చాలామంది రెండు లక్షలు మూడు లక్షలు ఈ ఆన్లైన్ ఫ్రాడ్స్ చాలా పెద్ద మొత్తంలో ఎక్కువ కేసులు రిపోర్ట్ అవుతున్నాయి. దీని మీద పబ్లిక్ అందరు అవేర్ కలిగి ఉండాలి, ప్రతి ఒక్కరికి నోయింగ్ ఉండాలి. అటువంటి ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటే మాకు సమాచారం అందించగలరు. మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటాము. శాంతి భద్రతలకు ఎవరైనా విఘాతం కలిగిస్తే లీగల్ చర్యలు ఉంటాయి. మీకు ఏ సహాయం కావాలన్నా ఎనీ టైం మమ్మల్ని అప్రోచ్ కావచ్చు.